గజరాజును నేను శ్రీ గురుదత్తుని జ్ఞానార్జన కార్యానికి ఒకానొక కారణం నేను. సహజంబుగ మహాబలుడనైన కామవాంఛతోటి నిర్వీర్యుడనగుదును. మనుష్య ఆత్మబంధువులారా, ఇంద్రియ సుఖం అనడి మాయాబంధంలో మీరు పడకుందురని ఈ బద్ధజీవి ఆశ. జయ గురుదేవ. దత్తాత్రేయ స్వామి వారి యొక్క మరొక గురువు ఏనుగు. స్వామివారు ఈ ఏనుగును నిశితంగా గమనించి దానిని గురువుగా భావించి దాని నుంచి ఏమి నేర్చుకున్నారో తెలియజేస్తున్నారన్నమాట మనకి. స్వామి నిర్జన ప్రదేశంలో సచిదానంద స్థితిలో ఉండగా వారు చూసిన సన్నివేశం ఏమంటే, ఆ ఒకానొక అడవిలో ఒక ఆడ ఏనుగు ప్రతిమను వేటగాళ్ళు ఒక చోట నిలబెట్టి కాపు కాచి చూస్తున్నారన్నమాట. ఇంతలో ఒక మగ ఏనుగు దూరం నుంచి ఆ ఆడ ఏనుగు ప్రతిమను గమనించింది. ఆ ఆడ ఏనుగు యొక్క స్పర్శను పొందాలని, దాంతో సుఖం పొందాలని ఇంద్రియ నిగ్రహం లేకుండా దానిని సమీపించటానికి వచ్చి ఆ వేటగాళ్ళు వేసిన వలలో చిక్కి బంధింపబడటం గమనించారన్నమాట స్వామి. ఇంకొక సన్నివేశంలో ఏమి దర్శించారంటే స్వామి అదే అడవిలో ఒక ఆడ ఏనుగును సమీపించి మగ ఏనుగు ఇంద్రియ సుఖాన్ని అనుభవించడానికి చూస్తున్నప్పుడు మరొక బలవంతమైన మగ ఏనుగు వచ్చి ఈ మగ ఏనుగును పొడిచి చిత్రహింస చేసి చంపేసిందన్నమాట. కారణం, ఆ రెండవ మగ ఏనుగు కూడా ఈ ఆడ ఏనుగుతో స్పర్శ సుఖాన్ని అనుభవించాలని చూసి దానికి ఈ మొదటి మగ ఏనుగు శత్రువులా తోచి దాన్ని చంపేసింది. ఈ రెండవ సన్నివేశాన్ని కూడా దత్తాత్రేయ స్వామి వారు దర్శించి, ఆహా, ఈ రెండు సన్నివేశాల నుంచి ఈ ఏనుగు మహాజ్ఞానాన్ని నాకు నేర్పించింది, అందుకని ఈ ఏనుగు నాకు గురువు అని చెప్పి సాధక జనానికం, ముఖ్యంగా సాధనలో అప్పుడే అడుగులు పడుతూ ఇంద్రియ మనోనిగ్రహాన్ని సాధించవలసిన స్థితిలో ఉన్న సాధక జనానికానికి అత్యంత ఆవశ్యకమైన జ్ఞానాన్ని ఏనుగుని గురువుగా భావించి ఆయన ఆర్జించిన జ్ఞానాన్ని తెలియజేస్తున్నారన్నమాట.
స్వామి ఏమంటున్నారంటే, ఆయన ఆర్జించిన జ్ఞానం ఆ ఏనుగుని చూసి అది ఎంతో శక్తివంతమైనది, స్వతహాగా దేహదారుఢ్యం, దాని మదం ముందు సింహం కూడా వెనకడుగు వేస్తుంది. ఏనుగును చూసి దాని దారుఢ్యాన్ని, శక్తిని, దాని మదాన్ని, దాని ధైర్యాన్ని చూసి సింహాన్ని కూడా గజగజలాడించగల ఏనుగు, అంతటి శక్తివంతమైన ఏనుగు ఇంద్రియ లోలత్వం చేత, అంటే కామవాంఛ చేత అత్యంత శక్తిహీనుడిగా తయారైపోయింది. తద్వారా వేటగాళ్ళ చేత బంధింపబడింది. రెండు, మరొక మగ ఏనుగు చేత చంపబడింది. ఎంతటి అధమాధమ స్థితిలో ఆ ఏనుగు వేటగాళ్లతో బంధింపబడింది, మరొక ఏనుగుతో చంపబడింది కదా. నిజానికి స్వతహాగా అయితే వేటగాళ్ళకి ఏ విధమైన శక్తి లేదు, అంతటి మహాదారుఢ్యం, మహాశక్తి గల ఏనుగును బంధించడానికి. కానీ ఆ వారు పన్నిన మాయా వలలో ఈ స్త్రీ ఆడ ఏనుగు ప్రతిమను నిజమని భావించి దానితో స్పర్శ సుఖాన్ని అనుభవించడానికి వెళ్ళి ఆ వలలో పడి నశించిందన్నమాట. దీన్ని స్వామి సహజంగా ఇంతటి శక్తివంతమైన ఏనుగు ఇంత నిర్వీర్యుడై, ఇంత శక్తిహీనుడై నశిస్తుందే, కేవలం కామవాంఛే కదా అని చెప్పి మనుష్యులు లౌకిక జీవులకి చెప్పినా వినరు. వారికి తోచిందల్లా, మనసుకు తోచిందల్లా చేసుకుపోవటమే. కనీసం సాధక జనానీకమన్నా దీన్ని గ్రహించండి అయ్యా. ఇంద్రియ నిగ్రహం అనేది అత్యంత ఆవశ్యకం. ప్రధానమైన శత్రువులు సాధకుడికి అరిషడ్వర్గాలు, కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు. అందులో కామం అనేది దానికి రెండు రకాల అర్థాలు ఉంటాయి. మనసుకు తోచిందల్లా కావాలని కోరుకుంటాం, ఆశ అని ఒక అర్థం ఉంటుంది. రెండోది ఇంద్రియ లోలత్వం అనేది ఇంకో అర్థం ఉంటుంది. ఇక్కడ ఈ సందర్భంలో అరిషడ్వర్గాల్లో ఒకటైన కామం అంటే ఇంద్రియ లోలత్వం. స్త్రీ సుఖాన్ని అనుభవించాలని పురుషుడు కోరుకుంటాం, పురుషుడితో సుఖాన్ని అనుభవించాలని స్త్రీ కోరుకుంటాం. ఇది ఇంద్రియ లోలత్వం అంటారన్నమాట. దీనిని చాలా జాగ్రత్తగా మనసును పరిశీలించుకుంటూ ఇంద్రియ నిగ్రహాన్ని సాధించి కామవాంఛని కనుక జయించకపోతే ఆ ఏనుగు వలె గజరాజైన మహాబలుడైన సర్వశక్తిమంతుడైన ఎందుకు పనికిరాని వేటగాళ్ళు పన్నిన వలలో చిక్కటము, లేదంటే మరొక బలవంతమైన ఏనుగు చేత చంపబట్టము, దాని గతి ఎలాగైందో అలాగే మనుష్యుల గతి కూడా ఇంద్రియ నిగ్రహం సాధించకపోతే, ఇంద్రియ లోలత్వాన్ని అరికట్టకపోతే, అధర్మబద్ధమైన కామవాంఛని జయించకపోతే శక్తిహీనుడైపోతారు. తద్వారా ఎన్నో రకాల మనుష్య జీవితం నాశనం అయిపోతుంది. జాగ్రత్త సుమా అని హెచ్చరిస్తున్నారు మన స్వామి. కాస్త నిశితంగా లోతుగా గమనించే ప్రయత్నం చేస్తే ఇది నోటి మాట కింద ఇంద్రియ నిగ్రహం దాన్ని జయించటం అని చెప్పి ఇదేమంత పెద్ద విషయం అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అది ఎంతటి శక్తివంతమైన శత్రువో సూచిస్తున్నారన్నమాట స్వామి ఇక్కడ. అంతటి మహాశక్తివంతమైన ఏనుగునే అది కన్నుగప్పి మాయ చేసింది ఆ ఇంద్రియలోత్వం కామం అనే వాంఛ. ఇంకా మనుషుల సంగతి చెప్పుకోవాలా, సర్వనాశనానికి అది మొదటి గేటు, మొదటి మెట్టు అని చెప్పి అప్రమత్తంగా ఉన్నాడు సుమా అని చెప్తున్నారు. ఇది ఎటువంటిదంటే చాలా సహజంగా మనుషులందరూ భావించవచ్చు, నాకు ఇంద్రియ నిగ్రహం ఉంది, ఇంద్రియ లోలత్వం లేదని. అది ఎటువంటిగా ఎలా ఉంటుందంటే సర్పం యొక్క పడగ మీద కాలు వేసి పాదంతో తొక్కుపెట్టినట్టు. దాని పాదం తీసామంటే మళ్ళీ పడగతో కాటు వేస్తుంది. అది నువ్వు కాలు వేసి ఉంచినంతసేపు పడగ మీద కాలు తొక్కు పెట్టి ఉంచినంతసేపు పాముతో ప్రమాదం లేదు. ఎంతసేపు అని తొక్కు పెడతాం ఎక్కడికి కదలకుండా? కాలు ఎప్పటికైనా తీయవలసిందే, అది కాటు వేస్తుంది అన్నమాట. అటువంటిది ఈ ఇంద్రియ నిగ్రహాన్ని అదుపు చేయటం అంటే. దీన్ని దృష్టిలో ఉంచుకుని అనాదిగా మహాత్ములు విధించిన 4 ఆశ్రమాల్లో బ్రహ్మచర్య, గృహస్థ, సన్యాస, వానప్రస్థాశ్రమంలో గృహస్థాశ్రమం అనే రాజయోగంలోకి 100కి 95 మందిని ఎందుకు పంపుతారంటే ఈ ఇంద్రియ నిగ్రహాన్ని సాధించటం అసాధ్యం. అది జన్మ జన్మాంతరాల సాధనా ఫలం ఉంటేనే తప్పితే ఆ ఇంద్రియ నిగ్రహం సాధించటం కష్టం. అందుకని గృహస్థాశ్రమంలో ఉండి ధర్మబద్ధమైన కామాన్ని అనుభవింపజేసి తర్వాత ఆ కామం మీదే విరక్తి కలిగేలాగా గృహస్థాశ్రమంలో చేసి సాధన వైపు అడుగులు వేస్తుందన్నమాట రాజయోగ మార్గం. అందుకని గృహస్థాశ్రమం అత్యంత ఉత్తమమైన ఆశ్రమం. కారణం, జీవుడు చెడిపోకుండా ఇంద్రియ మనోనిగ్రహాన్ని ప్రోగ్రెసివ్ క్రమానుగత మార్గంలో సాధించి వైరాగ్య భావనను పెంపొందించి తద్వారా జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞానం వైపు క్రమానుగతంగా సీక్వెన్షియల్ ప్రోగ్రెసివ్ మేనర్లో జీవుణ్ణి ఊర్ధ్వముఖం వైపు నడిపిస్తుంది అన్నమాట గృహస్థాశ్రమం. అందుకని మహాత్ములు గృహస్థాశ్రమంలో వివాహానంతరం ధర్మబద్ధమైన కామం, పుత్రులకి జన్మనివ్వటం, ఇదంతా ఒక ధర్మబద్ధమైన విధి విధానాన్ని ఏర్పాటు చేశారన్నమాట. దీనిని కాదని వివాహానికి ముందు, వివాహం తర్వాత అధర్మబద్ధమైన కామవాంఛకు కనుక లోనైనా ఇంద్రియ నిగ్రహం లేకుండా మనసుకు తోచిన కామవాంఛనల్లా తీర్చుకునే ప్రయత్నం చేసిన, వివాహం ముందు చేసే బ్రహ్మచర్యాశ్రమంలో ఉండగా కామవాంఛ, వివాహానంతరం పరస్త్రీ పరపురుషుడితో సంకల్పించిన కామవాంఛ ఏ స్థితికి తీసుకెళ్తుందంటే మనుషుణ్ణి ఆ ఏనుగు పట్టిన గతి వలె జీవితం సర్వనాశనం. అయితే మరొక మగ ఏనుగుతో చంపించబడటం జరుగుతుంది, లేదంటే వేటగాళ్ళ వలక చిక్కి నాశనం అవుతుంది. ఏ రకంగా చూసుకున్నా సర్వనాశనమే. అధర్మబద్ధమైన కామం, ఇంద్రియ నిగ్రహం లేకుండా ఉండటం ఎంతటి ప్రమాదమో స్వామి సూచిస్తున్నారు. దీనికి సాధనే పరిష్కారం, ఆధ్యాత్మికతే పరిష్కారం. మరి ఏంటి సాధన అంటే ఇందాక చెప్పుకున్నట్టు సాధనా మార్గంలో ప్రయత్నపూర్వకంగా ముందు సాధకుడు మనస్సుని అనుక్షణం పరిశీలించుకుంటూ, వస్తున్న తలంపుల్ని ఆలోచనల్ని పరిశీలించుకుంటూ, చెడు తలంపులు చెడు ఆలోచనల్లో కనుక కలుగుతున్నాయంటే దాన్ని అక్కడికక్కడే నిగ్రహించాలి. ప్రయత్నపూర్వకంగా ఇంద్రియ నిగ్రహాన్ని, ప్రయత్నపూర్వకంగా మనోనిగ్రహాన్ని సాధించాలి. ఇంద్రియ నిగ్రహం అంటే ఏం లేదు, మనోనిగ్రహాన్ని సాధిస్తే ఇంద్రియ నిగ్రహం సాధించినట్టే. చెప్పవలసి వచ్చినప్పుడు దీన్ని రెండుగా చెప్తున్నా, మనోనిగ్రహాన్ని సాధిస్తే ఇంద్రియాలన్నీ మనస్సు ఆధీనంలోనే ఉంటాయి. మనస్సులో వస్తున్న ఆలోచనల్ని, తలంపుల్ని నిశితంగా గమనిస్తే చెడు తలంపుల ఆలోచనలు మొదట్లోనే తొక్కి నాశనం చేస్తే ఇంద్రియాలకి శక్తే లేదు అసలు. అందుకని ప్రయత్నపూర్వకమైన మనోనిగ్రహాన్ని సాధించాలి, తద్వారా ఇంద్రియ నిగ్రహం సాధించాలి మొదటి దశలో. సాధన ముందుకు వెళ్ళే కొలది నిష్కామ కర్మ, నిష్కామ భక్తి, ధ్యాన మార్గాల ద్వారా ఇందాక చేసిన ప్రయత్నపూర్వకమైన ఇంద్రియ మనోనిగ్రహం ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగా నిష్కామ కర్మ, నిష్కామ భక్తి, ధ్యాన మార్గాల్లో అలవడుతుందన్నమాట. సాధకుడు ఒక మెట్టు పైకెక్కి ఇంద్రియ మనోనిగ్రహాన్ని ఈ నిష్కామ కర్మ, నిష్కామ భక్తి, ధ్యాన మార్గాల్లో ఇంకా ఉన్నతంగా సాధించవచ్చు ఇంద్రియ మనోనిగ్రహాన్ని. ఇంకొక అడుగు ముందుకేసి సాధన పరిపక్వమైతే గురువు అనుగ్రహం కలిగి శ్రవణ మననాల మీద విశ్వాసం కలిగినప్పుడు ఇంద్రియ మనోనిగ్రహం అనేది చాలా అవలీలగా సహజంగా జరుగుతూ ఉంటుంది. ఈ స్థితిలో ఇంకా మనస్సు అత్యంత శుద్ధ సత్వగుణానికి చేరువై మంచినీరు వచ్చి చెడు నీరుని కొట్టివేస్తే అక్కడ ఎంత పరిశుభ్రంగా ఉంటుందో, చెడు తలంపులు ఆలోచనలకు సంబంధించిన వాసనలన్నింటినీ సాధన ద్వారా చిత్తశుద్ధిని పొందిన స్థితిలో ఇంకా ఇంద్రియం మనోనిగ్రహం అనే ప్రశ్నే ఉండదు. చాలా సహజంగా అవి నిర్మలంగా ఉంటాయన్నమాట. ఇంద్రియాలు, మనస్సు. ఈ స్థితిలో గురువు అనుగ్రహం ద్వారా ఈశ్వరానుగ్రహం అయితే కాల పరిపక్వం చేత ఆత్మానుభవ స్థితిలో ఇంద్రియాలు, మనస్సు అటువంటి ఆత్మానుభవ జీవన్ముక్త స్థితిలో ఉన్న మహాత్ముడికి ఆభరణాలు అవుతాయి తప్పితే వీడి ఆధీనంలో అవి ఉంటాయి తప్పితే వాటి ఆధీనంలో వీరు ఉండరు. ఆత్మజ్ఞానానికి ముందు ఇంద్రియాల ఆధీనంలో జీవుడు ఉంటాడనమాట. ఇంద్రియాలు మనస్సు ఆధీనంలో అవి ఆడిస్తూ ఉంటాయి వీడిని. కానీ ఆత్మజ్ఞానానుభవం తర్వాత ఆ ఇంద్రియాలు మనస్సు కూడా అమ్మవారి చేతిలో ఆయుధాల్లాగా, అమ్మవారి మెడలో ఆభరణాల్లాగా ఈ జీవన్ముక్తుడికి కూడా ఆభరణాలుగా ఉంటాయి. రమ్మంటే వస్తాయి, పొమ్మంటే పోతాయి అన్నమాట. అంటే గ్రహించవలసింది ఏంటంటే జీవిత పరమలక్ష్యమైన ఆత్మజ్ఞానం అనే మాట ఒక్క క్షణం పక్కన పెడితే కనీసం భౌతిక లౌకిక జీవితంలో అయినా సరే ప్రమాదాల బారిన పడకుండా ఎంతో కొంత సుఖంగా ఉండాలంటే ఈ ఇంద్రియ మనోనిగ్రహం అని చాలా తప్పనిసరి. లేదంటే అది మనిషిని సర్వనాశనం చేసేస్తుంది, దేహ ఆరోగ్యం పాడేలా చేస్తుంది, మానసిక ఆరోగ్యం పాడేలా చేస్తుంది, కుటుంబ కలహాలు, సమాజంతో కలహాలు, ఒక రకమైన అభద్రతా భావానికి నిర్వీర్య స్థితికి చేర్చి మనిషి సర్వనాశనం చేసి బూడిద చేసేదాకా ఈ కామం అనే కామవాంఛని మహమ్మారి వదలదు. ఆ ఏనుగంతటి శక్తివంతమైంది ఏ విధంగా నాశనమైంది, నువ్వు నాశనం అవుతావు, చాలా జాగ్రత్త సుమ అని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులు, బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్న వారు, గృహస్థాశ్రమంలో ఉంటూ ఇంద్రియ మనోనిగ్రహం లేకుండా పెడదోవ పడుతున్నవారు, వీరందరూ కూడా ఎంతో నిశితంగా అర్థం చేసుకుని గ్రహించవలసిన విషయం మాట ఇది, ఆచరించవలసిన విషయం. లేదంటే ఆధ్యాత్మిక జీవితం పక్కన పెడితే లౌకిక జీవితం కూడా అస్తవ్యస్తమై సర్వనాశనం అవటానికి ఈ ఒక్క మహమ్మారి చాలు, ఈ ఒక్క శత్రువు చాలు మాట. ఆధ్యాత్మిక జీవితానికి వస్తే ఇంద్రియ మనోనిగ్రహాన్ని, కామవాంఛని జయించిన సాధకుడు చాలా గొప్ప శిఖరాన్ని అధిరోహించినట్టు లెక్కమాట. ఆ ఇంద్రియ నిగ్రహం, కామవాంఛని జయించిన సాధకుడికి ఎంతో గొప్ప మైలురాయి సాధనలో దాటినట్టు భావించవచ్చమాట. దీన్ని జయించిన తర్వాత మిగతావి చాలా ఈ శక్తితోటి కామ వాంఛ ఇంద్రియ నిగ్రహాన్ని సాధించిన స్థితిలో, మనోస్థితిలో ఆ సాధకుడికి అత్యంత శక్తివంతమైన ఈశ్వరానుగ్రహం ద్వారా మిగతా అన్ని శత్రువుల్ని అవలీలగా జయించి జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానాన్ని సాధించే స్థితికి చేరతారన్నమాట. ఇంకా కాస్త లోతుగా గమనిస్తే రెండు రకాల ఇగ్నిషన్స్ ఉంటాయి ఈ కామవాంఛకి, ఇంద్రియ లోలత్వానికి. ఒకటి జన్మ జన్మాంతరాల సంస్కారాలకు సంబంధించిన వాసనలు, అవి లోపల నుంచి ప్రారబ్ధవశాన సమయానుకూలంగా ప్రేరేపిస్తాయి జీవుణ్ణి, తద్వారా తప్పు జరిగే అవకాశాన్ని కల్పిస్తాయన్నమాట. రెండవది కంటి ద్వారా లోకంలో నిత్యం ఏదో ఒకటి చూస్తూ ఉంటాడు కాబట్టి ఆ కంటి ద్వారా చూసిన చూపు ఈ బాహ్యంలో ఉన్న స్త్రీ సౌందర్యం, పురుష సౌందర్యం వైపు ఆకర్షింపబడేలా చేసి బయట నుంచి కోరికలు పురికొల్పుతాయన్నమాట. లోపల నుంచి ఈ ఇంద్రియ లోలత్వం, బయట నుంచి ఇంద్రియ లోలత్వం పురికొల్పటానికి రెండు రకాలుగాను శత్రువులు కాచుకుని కూర్చుని ఉంటారన్నమాట. అందుకని ఇటువంటి మహాబలవత్తరమైన శత్రువుని జయించాలంటే కేవలం ఆధ్యాత్మిక సాధనే తప్పితే లౌకికపరమైన ఏ చదువు, ఉద్యోగాలు, డబ్బు, సమాజం, బలం ఏవి ఉపయోగపడవు. ఈ అత్యంత శక్తివంతమైన ఈ ఇంద్రియ మనోనిగ్రహాన్ని సాధించడానికి కేవలం ఆధ్యాత్మిక సాధనే వరం మాట. ఇటువంటి ఆధ్యాత్మిక సాధనాపరుడికి ఇంద్రియాన్ని మనస్సుని నిగ్రహించటం సాధనా క్రమంలో అలవడి జీవితాన్ని నాశనం చేసుకోకుండా చక్కగా ఆనందంగా కర్తవ్యాన్ని భగవత్కార్యంగా నిర్వర్తిస్తూ ఎంతో ఆహ్లాదంగా జీవితాన్ని కొనసాగించి జీవిత లక్ష్యమైన ఆత్మజ్ఞానం వైపు సాగి జన్మరాహిత్య స్థితికి చేరతాడనమాట. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.